శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ధనలాభం కోసం శనివారం ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా జీవితంలో ధనపరంగా కలిసి రావాలంటే శని అనుగ్రహం ఉండాలి. శనివారం కొన్ని నియమాలు పాటిస్తే ధనలాభం చాలా తొందరగా కలుగుతుంది. వాటిలో ముఖ్యమైన నియమాలు ఏంటంటే, శనివారం కందిపప్పు తినకూడదు. కందిపప్పు నవగ్రహాల్లో కుజుడికి సంబంధించింది. శనికి కుజుడికి జ్యోతిష శాస్త్రపరంగా శత్రుత్వం ఉంది. కాబట్టి శనివారం రోజు కుజుడికి ఇష్టమైన కందిపప్పు ఆహారంలో తినకూడదు. అలాగే మిరపకాయలు కూడా శనివారం తినకూడదు. మిరపకాయలు కూడా నవగ్రహాల్లో కుజుడికి సంబంధించినవి. శనికి కుజుడికి శత్రుత్వం ఉంది కాబట్టి మిరపకాయలు కూడా శనివారం తినకూడదు. ఎవరైనా ఇంట్లో కందిపప్పు కానీ మిరపకాయలు కానీ శనివారం రోజు తింటే వాళ్ళకి శనిదేవుడి అనుగ్రహం తగ్గిపోతుంది. దానివల్ల ఆర్థికంగా ఎదుగుదలలో కొంత ఆలస్యం అవటానికి ఆస్కారం ఉంటుంది. అలాగే శనివారం రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోసి ఒక పసుపు రంగు దారం చుట్టి 5 ప్రదక్షిణలు చేసినట్లయితే ధనలాభం కలుగుతుంది. అలాగే పంచదార పానకం శనివారం రావి చెట్టు మొదట్లో పోస్తే కూడా ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అసలు సంపద అనేది ఎప్పటికప్పుడు రెట్టింపు అవుతూ ఉండాలంటే శనివారం శివాలయానికి వెళ్ళి 1.25 కేజీ బియ్యము శివాలయంలో ఇచ్చి రావాలి. సహజంగా అందరూ సోమవారం శివాలయానికి వెళుతూ ఉంటారు. కానీ శనివారం శివాలయానికి వెళ్ళి 1.25 కేజీ బియ్యం శివాలయంలో ఇచ్చొస్తే మీ సంపద అనేది తొందరగా రెట్టింపు అవుతూ ఉంటుంది. మీకు జాబులో టెన్షన్స్ ఉన్నా, వృత్తిపరంగా ఎదుగుదలలో ఆటంకాలున్నా శనివారం శివాలయానికి వెళ్ళి అక్కడ మారేడు దళాలు సమర్పించండి. శివుడికి మారేడు దళాలు శనివారం శివాలయంలో ఇస్తే దానివల్ల ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలు దాదాపుగా తగ్గిపోతాయి. అలాగే శనివారం కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ధనపరంగా కలిసి వస్తుంది. శనివారం చామంతి పూలతో కానీ గన్నేరు పూలతో కానీ ఇంట్లో పూజ చేసుకోండి. అలా పూజ చేసుకున్నట్లయితే మీకు తొందరగా ధనలాభం కలుగుతుంది. అలాగే శనివారం పూట వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటం ద్వారా కూడా ధనపరంగా మంచి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. శనివారం మామూలుగా ఒక గాజు పాత్ర తీసుకొని దానిలో నీళ్లు పోసి ఆ గాజు పాత్రను పూజా మందిరంలో ఉంచి దానిలో కర్పూరం వేసి ఉంచండి. మర్నాడు ఉదయం ఆ గాజు పాత్రలో ఉన్న నీళ్లు ఎక్కడైనా మొక్క మొదట్లో పోయండి. ఇలా చేయటం ద్వారా ధనపరంగా మంచి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉండాలంటే, ఎదుగుదల తొందరగా రావాలంటే, అభివృద్ధి తొందరగా రావాలంటే మూగజీవాలకు శనివారం పూట బెల్లంతో తయారు చేయబడిన పదార్థాలు ఆహారంగా వేయాలి.
ఆవులకు కానీ, ఎద్దులకు కానీ, కుక్కలకు కానీ, కోతులకు కానీ, ఏవైనా మూగజీవాలకు బెల్లంతో తయారు చేయబడినటువంటి పదార్థాలు శనివారం ఆహారంగా తినిపిస్తే అపజయాలు తగ్గిపోతాయి, విజయాలు అనేటటువంటివి పెరుగుతాయి, జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే శనివారం పూట అరటి చెట్టు మొదట్లో పంచదార కలిపినటువంటి పాలు పోయటం ద్వారా రావలసినటువంటి ధనం అనేది సకాలంలో చేతికొస్తుంది. జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే శనివారం రోజు కాళికా అమ్మవారి ఆలయానికి వెళ్ళి నిమ్మకాయల దండ సమర్పించటం ద్వారా నరపీడ, దృష్టి దోషము, శత్రుబాధలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి శనివారం ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా ధనపరంగా మంచి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే సూర్యోదయానికి పూర్వమే శనివారం పూట రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టుకి ఆవు పాలు నైవేద్యంగా సమర్పించి అక్కడ మీరు ధూపం వేసి ఇంటికి వస్తే మాత్రం ఆకస్మిక ధనప్రాప్తి యోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. శ్రావణ సోమవారం ఐశ్వర్య శివ పూజ ఎలా చేయాలో, ఐశ్వర్య శివదీపాన్ని ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంవత్సరంలో వచ్చే 12 నెలల్లో శివుడికి కార్తీక మాసం అంటే ఇష్టమని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ శివుడికి కార్తీక మాసం ఎంత ఇష్టమో దానితో సమానంగా శ్రావణ మాసం అంటే కూడా శివుడికి అంతే ఇష్టం అని చెప్పి మనకు పురాణాల్లో చెప్పారు. మనకు బ్రహ్మ మానస పుత్రులలో సనత్కుమారుల వారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయనతో స్వయంగా శివుడు ఏం చెప్పాడంటే, సంవత్సరంలో వచ్చే 12 నెలల్లో నాకు శ్రావణ మాసం అంటే చాలా ఇష్టమని శివుడు సనత్కుమారుల వారికి చెప్పాడని స్కాంద పురాణంలో ఉంది. కాబట్టి శివుడికి కార్తీక మాసం ఒక్కటే కాదు, దాంతో సమానంగా శ్రావణ మాసం శివుడికి ఎంతో ఇష్టం. భూలోకంలో అందరినీ అనుగ్రహించటానికి శ్రావణ మాసంలో కైలాసం నుంచి పరమశివుడు భూలోకానికి దిగి వస్తాడని కూడా స్కాంద పురాణంలో ఉంది. అలా దిగి వచ్చే శివుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే శ్రావణ మాసంలో వచ్చే సోమవారం ఐశ్వర్య శివ పూజ చేయాలి. ఈ ఐశ్వర్య శివ పూజ చేస్తే శివుడు పరమానంద భరితుడై మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తాడు. మీ నట్టింట్లో లక్ష్మీదేవి కనకవర్షం కురిపిస్తుంది. అంటే ఆ విధంగా lakshmi kataksham కలుగుతుంది. ఐశ్వర్య శివ పూజ ఎలా చేయాలంటే, శ్రావణ సోమవారం మీ ఇంట్లో స్ఫటికలింగం ఉన్నా, లేదా మీ ఇంట్లో పాదరస శివలింగం ఉన్నా, లేదా బాణలింగం ఉన్నా, పృథ్వీలింగం ఉన్నా, వెండి శివలింగం ఉన్నా, మీ ఇంట్లో ఎలాంటి శివలింగం ఉన్నా సరే ఆ శివలింగానికి శ్రావణ సోమవారం శుద్ధోదకం అంటే మంచినీళ్లతో అభిషేకం చేయండి. మంచినీళ్ళ ఆ శివలింగం మీద పోస్తూ ఓం భవాయ జలమూర్తయే నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. ఏ ఇంట్లో అయితే శ్రావణ సోమవారం ఓం భవాయ జలమూర్తయే నమః ఈ మంత్రం చదువుకుంటూ శివలింగానికి నీళ్లతో అభిషేకం చేస్తారో ఆ ఇంట్లోకి కైలాసం నుంచి దిగి వచ్చినటువంటి పరమేశ్వరుడు ప్రవేశించి ఆనంద తాండవం చేస్తాడు. అలాగే ఐశ్వర్య శివ పూజ చేసేవాళ్ళు శివుడికి నీళ్లతో అభిషేకం చేశాక శుభ్రంగా శివలింగం తుడిచి ఆ శివలింగానికి ఒక్క ఎర్రటి మందార పువ్వు పెట్టి నమస్కారం చేసుకోండి. అన్ని శత్రుబాధలు తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది. అలాగే శ్రావణ సోమవారం శివుడి దగ్గర ఒక్క గన్నేరు పువ్వు ఉంచి నమస్కారం చేసుకుంటే 1000 గోవులు దానం చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి మందార పూలు, గన్నేరు పూలతో శ్రావణ సోమవారం శివుడికి పూజ చేయాలి. శివలింగానికి కానీ శివుడి ఫోటోకి కానీ ఎర్ర మందార పూలు, గన్నేరు పూలతో పూజ చేస్తే శివుడు పరమానంద భరితుడై మీకు ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తాడు. అలాగే శ్రావణ సోమవారం ఇంట్లో ఐశ్వర్య శివదీపాన్ని వెలిగించాలి. ఈ ఐశ్వర్య శివదీపం ఎలా పెట్టాలంటే శివుడికి బాగా ఇష్టమైన దిక్కు ఈశాన్య దిక్కు. అందువల్ల శ్రావణ సోమవారం మీ ఇంట్లో హాల్లో కానీ లేదా ఏ రూమ్లో అయినా సరే ఈశాన్యం మూల ఒక పీట పెట్టండి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ఒక మట్టి ప్రమిదను ఉంచి ఆ మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. దీన్నే ఐశ్వర్య శివదీపం అనే పేరుతో పిలుస్తారు. శ్రావణ సోమవారం ఉదయం కానీ సాయంత్రం కానీ మీ ఇంట్లో ఈశాన్యం మూల ఇలా దీపం పెడితే దీన్ని ఐశ్వర్య శివదీపం అంటారు. దీనివల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శ్రావణ సోమవారం నక్తవ్రతం ఉంటే ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నక్తవ్రతం అంటే ఏంటంటే పగలు ఉపవాసం ఉండి సాయంకాలం పూట శివుడికి అభిషేకం చేసుకోవటం లేదా శివ పూజ చేసుకోవటం చేసి శివుడికి అన్నం నైవేద్యం పెట్టాలి. ఆ అన్నాన్నే మీరు ప్రసాదంగా తినాలి. దీన్ని నక్తవ్రతం అంటారు. ఇలా చేస్తే ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే శ్రావణ సోమవారం ఇంకొక విధి విధానం పాటిస్తే కూడా శివుడు పరమానంద భరితుడై మీకు ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఆ విధి విధానం ఏంటంటే శ్రావణ సోమవారం మీరు పూజ చేసుకునేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ రాగి చెంబు శివుడి ఫోటో దగ్గర కానీ శివలింగం దగ్గర కానీ ఉంచండి. మీ పూజ పూర్తయిపోయాక ఆ రాగి చెంబు తీసుకొచ్చి మీ ఇంట్లో ఈశాన్యం మూల ఏ గదిలో అయినా ఉంచండి. ఆ రాగి చెంబులో కొన్ని గులాబీ పూలు వేయండి, అక్షింతలు వేయండి. నమశివాయ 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 అని 5 సార్లు చెప్పండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః అని 3 సార్లు చెప్పండి.
ఆ తర్వాత ఆ రాగి చెంబులో ఉన్న నీళ్లు మీ ఇంట్లో అన్ని గదుల్లో చల్లండి. ఎందుకంటే శ్రావణ సోమవారం శివుడి దగ్గర రాగి చెంబులో నీళ్లు పెడితే దానిలోకి శివుడి శక్తి ప్రవేశిస్తుంది. పూజ పూర్తయ్యాక ఆ చెంబు తీసుకెళ్లి ఈశాన్యంలో ఉంచి దానిలో పూలు అక్షింతలు వేసి ఆ తర్వాత ఆ నీళ్లు ఇంట్లో అన్ని గదుల్లో చల్లితే ప్రతి గదిలో కూడా శివుడి విశేషమైన అనుగ్రహ శక్తి వెళ్తుంది. దానివల్ల ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి, అవసరానికి ధనం చేతికి వస్తుంది. కాబట్టి శ్రావణ సోమవారం సందర్భంగా ఈ విధంగా ఐశ్వర్య శివ పూజ చేయండి. ఇంట్లో ఈశాన్యం మూల ఐశ్వర్య శివదీపాన్ని వెలిగించండి. రాగి చెంబు పరిహారం పాటించండి. శివుడి ద్వారా lakshmi కటాక్షానికి ప్రతి ఒక్కరూ పాత్రులు కండి.